దేవుని చిత్తము తెలుసుకో ఎలా తెలుసుకోవాలో నేను రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తా చాలా అది పెద్ద విషయం సింపుల్గా చెప్పేది కాదు కానీ మీలో ఒకళ్ళు ఏం చేస్తున్నారు చేస్తున్నారంటే ఆలోచన చేస్తున్నారు ఎలాగా అనే క్వశ్చన్ మార్క్ మీకు వచ్చింది అందుకని మీకోసం దేవుడు చెప్తున్నాడు ఏంటంటే ఒకటి పరిస్థితులను బట్టి నువ్వు తెలుసుకోవాలి అంటే ఏ పని చేసినా ఏ ప్రయత్నం చేసినా దేంట్లో నువ్వు సఫలం విఫలమవుతుంటావు అప్పుడు పరిస్థితులన్నీ నీకు ఏ పని చేసి నీకు చెప్తుంటాయి లోపల నువ్వు అందుకే ఎలాగ అవుతుంది నీకు అందుకే ఎలా అవుతుంది నీకు అందుకే ఎలా అవుతుంది నీకు తెలియకున్నాను నీ మనసాక్షి ద్వారా పరిస్థితులను బట్టి నీకు బోధ జరుగుతూ ఉంటుంది ఓహో ఓకే రైట్ రైట్ అప్పుడు వెంటనే అటు స్టెప్ తీసుకో నెక్స్ట్ దర్శనముల ద్వారా దేవుని చెప్తాను దేవుడు నీకు తెలియజేస్తుంటాడు నీకు వచ్చే దర్శనాలు తరచుగా ఏమై ఉన్నాయి దేని గురించి నీకు వస్తున్నాయి దర్శనాలు దాన్ని బట్టి దేవుని చిత్తం నీకు తెలియజేస్తాడు తర్వాత పిలుపు ద్వారా దేవుని యొక్క చిత్తం నీకు తెలియజేస్తాడు స్వరం ద్వారా కొంతమంది కాదు అందరికీ జరిగిద్దని నేను అన్నాం స్వరం ద్వారా కానీ జరగదని కూడా నేను అన్నాం అది ఆయన ఇష్టం మోస ప్రత్యక్షమైనట్టుగా నీకు ప్రత్యక్షమైన ఏమి లేదు నాకు అగ్నిలో ప్రత్యక్షమైనట్టుగా నీకు కూడా ప్రత్యక్షం అవ్వాలని రూల్ లేదు ఏమో అంతకంటే ఎక్కువ జరగవచ్చేమో జరగదని నేను చెప్పండి రూల్ అయితే లేదు పిలుపు ద్వారా దేవుని చిత్తం నీకు తెలుస్తుంది అలేయా ఆ తర్వాత చెప్పాలి దేవుని సేవకుడు తరచుగా నీతో దేని గురించి మాట్లాడుతున్నాడు ఆలోచన చేయి ఆయనకి తెలుకున్నానే అదే విషయం మాట్లాడుతుంటాను నీతో నిన్ను చూసినప్పుడు అదే వస్తుంటది ఇంక రెండోది రాదు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ టాపిక్ వస్తుంటుంది కావాలని మాట్లాడరు కానీ అదే వస్తుంటుంది ఇంకంతే దాన్ని బట్టి సేవకుల ద్వారా కూడా నీకు దేవుడు నిన్ను టచ్ చేస్తూ హెచ్చరిక చేస్తున్నాడు ఇదే దేవుని చెత్తమని లాస్ట్ వన్ ఇంకా చాలా ఉన్నాయి లాస్ట్ వన్ నీ యొక్క మనస్సాక్షి ద్వారా ఆత్మ ప్రేరేపణ ద్వారా దేవుని చిత్తా నువ్వు తెలుసుకోవచ్చు హలోలయ్య తరచుగా నీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనస్సాక్షి నీకేం బోధిస్తుంది ఒంటరిగా ఉన్నప్పుడు నీ యొక్క అంతరాత్మ నీకేమని చెప్తుంది ఇలా జై ఇలా చేయి అనికే దేని గురించి నొక్కి వక్కానిస్తా ఉంది అదే దేవుని చిత్తం ఇల్లు కట్టు ఇల్లు కట్టు ఇల్లు కట్టు అని వస్తుందా ఓకే అయిపోయింది అంతే ఇల్లు కట్టు దేవుని చిత్తం ఇప్పుడు వద్దులే ఇప్పుడు వద్దులే ఇప్పుడు వద్దులే అంటున్న మనసాక్షి ఆపేసేయ్ దేవుని చిత్తం కాదు అంతే కంగారు దేవుని దేవ చిత్తంలో ఉన్న వ్యక్తి అసలు కంగారు పడాల్సిన పని లేదు బైబిల్లో ఒక మాట ఉంది అతడు ఎలాంటి వాడంటే కథలకు నిలిచి నిత్యం నిలిచి సియోను కొండ అంతే అంతే నా ఉదాహరణ మీకు అర్థం కాడ అని చెప్తున్నా నా గురించి చెప్పడం ఉద్దేశం కాదు మీకు అర్థం కాడాను నేను ఇల్లు కట్టాలని నేను అనుకుంటున్నాను అది ఏది సెట్ అవట్ల షీ నా ప్రార్థన కరెక్ట్ కాదేమో ప్రభు కృప లేదేమో అనాల్సిన పని లేదు నేను ఆల్రెడీ ఏం చెత్త ఉన్నా ఇల్లు ప్రయత్నం చేస్తున్నా పని కాల కాలేదంటే కొద్దిగా ఇప్పుడు టైం కాదు ఉండు కొద్దిగా వెయిటింగ్ అది అక్కడ ఉద్దేశం అంతే అందుకోసం ప్రార్థన చేస్తా ఏసయ్య ఇల్లు కట్టున్న శక్తి ప్రభు అంటాను తప్ప డేలా ఇంక నేను కట్టలేనేమో దైవ చిత్తము కాదేమో నాలో సామర్థ్యం లేదేమో అసలు అవసరం లేదు ఇంకా నువ్వు ప్రార్థన చేశావు పని ప్రారంభించావు అది జరగట్లేదు ఆగు దేవుడు చెప్తున్నాడు ఇప్పుడు కాదు అన్నాడు పరిస్థితులను బట్టి నీకు అక్కడ అర్థమైంది ఇప్పుడు కాదు కొద్దిగా టైం ఉంది ఆకు హలేయ కాబట్టి అలాగే మీరు తెలుసుకోండి ప్రభు చిత్తంలో ఉండి నిత్యము నిలిచే వ్యక్తులుగా మీరు మీ కుటుంబాలు ఉండాలని ప్రభు పెరడు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను హలేలుయ్య